హాయ్ వర్స్, ఈ వీడియోలో తెలంగాణలో రైతు రుణమాఫీకి సంబంధించి 2 లక్షల వరకు రాబోతుంది. సో దీనికి సంబంధించి ఈ బ్యాంకులో తీసుకున్న వారికే ఈ యొక్క రుణమాఫీ ఉండబోతుంది. దీనికి సంబంధించి ఏకకాలంలో చేస్తారా, విడతల వారీగా చేస్తారా, రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలా, లేకున్నా చేసే అవకాశం ఉందా, ఇవన్నీ ఈ వీడియోలో మనం క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించి విధి విధానాలు ఇప్పుడు మనం క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. అయితే చాలామందికి చాలా రకాల డౌట్లు అయితే ఉన్నాయి. అసలు ఈ రుణమాఫీ ఏ ప్రాసెస్లో చేసే అవకాశం ఉంది, అదేవిధంగా దీనికి గల వివరాలు క్లియర్గా చెప్పమంటున్నారు. మనం అన్ని ఈ వీడియోలో చూస్తే మీకు గత వీడియోస్ కంటే ఈ వీడియోలో క్లారిటీ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. రైతులకి తెలంగాణలో మనకి కొత్త రేషన్ కార్డ్స్ ఎప్పుడు ఇస్తారు, అదేవిధంగా ప్రజాపాలన అప్లికేషన్ సరిపోతుందా కొత్త రేషన్ కార్డ్స్కి, ఇవన్నీ మనల్ని అడుగుతున్నారు. ఇవన్నీ కూడా చూద్దాం. సో కొత్త రేషన్ కార్డ్స్ అయితే త్వరలో ఇస్తాము అని చెప్పి అన్నారు గతంలో. కాకపోతే మనకి ఈ నెల 15 తర్వాత నుంచి న్యూ రేషన్ కార్డ్స్ అప్లై చేసుకోవడానికి వెసులుబాటు కల్పించే అవకాశం అయితే ఉంది. సో మ్యాక్సిమం ఆ తర్వాత నుంచి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మనకి కొత్త రేషన్ కార్డు ఉన్నవారికే రుణమాఫీ ఉంటుందా అంటే ఎస్, కొత్త రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే రుణమాఫీ ఉంటుంది. అంటే కొత్త రేషన్ కార్డు అంటే ఇప్పుడు రేషన్ కార్డు కొత్తగా ఎవరికైతే పొందినారో వాళ్ళకు ఉంటుంది. అదేవిధంగా ఓల్డ్ రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి కూడా వస్తుంది. అంటే అప్డేటెడ్గా మీరు రేషన్ కార్డు చేసుకోండి. రీసెంట్గా మనకి తెలంగాణలో ఈకేవైసీ కూడా చేయించడం జరిగింది. సో దాని ప్రకారంగా మీరు రేషన్ కార్డు కలిగి ఉండాలి. అదేవిధంగా అప్డేటెడ్ రేషన్ కార్డు మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇంకొకటి ఈ యొక్క డౌట్ చాలామందికి ఏంటంటే ఈ 2 lakhs అనేది తీసుకున్నాం కదా మేము, ఈ 2 లక్షలు ఏ బ్యాంక్లో తీసుకుంటే ఇస్తారు, ఏ లోన్ తీసుకుంటే ఇస్తారు, ఇవన్నీ చాలామంది డౌట్స్ ఉన్నాయి. ఇప్పుడు అవి కూడా మనం చెప్పడం మా ధర్మం కాబట్టి చెప్తున్నాను ఈ వీడియోలో. సో ఇక్కడ చాలామందికి డౌట్ ఏంటంటే ఇప్పుడు 2 lakhs తీసుకున్న వారికి కొంతమంది ఏమడుగుతున్నారంటే గవర్నమెంట్ ఇప్పుడు మనకి క్రాప్ లోన్స్ గవర్నమెంట్ బ్యాంక్లో తీసుకుంటేనే అవుతుందంటే ఎస్ అవును, గవర్నమెంట్ బ్యాంక్లో తీసుకున్న వారికి ఈ యొక్క ఏదైతే మనకి ఏపీజీబీ కానీ ఎస్బీఐ కానీ కోఆపరేటివ్ సొసైటీ నుంచి కానీ ఇట్లాంటి వాటిలలో మనం లోన్స్ తీసుకొని ఉన్నవారు ఇప్పుడు ఈ 2 లక్షల రుణమాఫీ అయితే పొంది 2 lakhs పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ 2 lakhsలో కొత్త రేషన్ కార్డు ఉన్నవారికి రుణమాఫీ అయితే ఉంటుంది. అయితే ఇక్కడ మనకి ఈ 2 లక్షలు కూడా ఓన్లీ క్రాప్ లోన్ టైప్లో తీసుకున్న వారికి మాత్రమే, గుర్తుపెట్టుకోండి. క్రాప్ లోన్స్ ఎవరైతే తీసుకుంటారో ఈ క్రాప్ లోన్స్ తీసుకున్న వారికి ఉంటుంది తప్ప మళ్ళీ మార్టిగేజ్ టైప్లో పెట్టుకొని లేకుంటే గోల్డ్ లోన్స్కి ఇవి అటాచ్ చేసుకొని తీసుకున్న వారికి ఈ రుణమాఫీ అయితే ఉండదండి. కేవలం క్రాప్ లోన్ తీసుకున్న వారికి మాత్రమే ఉంటుంది. ఇక్కడ మీకు కొంతమంది డౌట్స్ ఏంటంటే ఏకకాలంలో చేస్తారా లేకపోతే మల్టిపుల్ విడతల వారీగా చేస్తారా అంటే ఏకకాలంలో అవుతుందా లేక రెండు విడతలుగా చేస్తారా అంటే గవర్నమెంట్ అయితే క్లారిటీ ఇస్తుంది. ఏమిస్తుంటే మేమైతే ఒక విడతలో చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము, కాకపోతే మా సైడ్ నుంచి కొంచెం నిధుల కొరత ఏర్పడుతుంది. దీనికి కార్పొరేషన్ అయితే ఏర్పాటు చేయబోతున్నట్టు సుమారు 28 లక్షల లబ్ధిదారులు అయితే దీనికి ఉన్నారు. 28 ల్యాక్స్ గుర్తుపెట్టుకోండి. 28 ల్యాక్స్ మెంబర్స్ లబ్ధిదారులు ఉంటే అందులో 32,000 కోట్ల నుంచి 35,000 కోట్ల వరకు నిధులు అవసరాలు పడే అవకాశం ఉంది. సో 32,000 to 35,000 crores నిధులు అవసరమయ్యే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు దీన్ని దృష్టిలో పెట్టుకొని కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఆలోచిస్తున్నారు. ఒక రేషన్ కార్డుపై ఎన్ని లక్షల వరకు రుణమాఫీ చేస్తారంటే ఒక రేషన్ కార్డుపై 2 లక్షల వరకే రుణమాఫీ ఉంటుంది. చాలామందికి మళ్ళీ ఏం అడుగుతున్నారంటే పర్సన్ బట్టి ఉంటుందా ఇట్లాంటి డౌట్స్ అడుగుతున్నారు. అట్లా ఏముండదు. ఆ రేషన్ కార్డుపై 2 లక్షలు ఇస్తారు. ఒక పర్సన్కి 2,000 ఉండొచ్చు, అంటే 2 లక్షలు ఉండొచ్చు, ఇంకో పర్సన్ 2 లక్షలు ఉండొచ్చు. కానీ ఆ రేషన్ కార్డు మొత్తానికి కలిపి 2 లక్షలు చేయడం జరుగుతుంది. ఆ రుణమాఫీ ఎప్పటి నుంచి చేస్తారు అంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే రుణమాఫీకి సంబంధించి ప్రస్తుతం ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాము అయితే లేదా బ్యాంక్ నుంచి చేస్తారని అడుగుతున్నారు. అంటే వీళ్ళు కార్పొరేషన్ అయితే ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ 32,000 కోట్లు అప్పుగా తీసుకొని ఈ 32,000 కోట్లకు బ్యాంకులకు చెల్లించి ఈ బ్యాంకుల నుంచి వీళ్ళందరికీ రుణమాఫీ చేస్తారు. గుర్తుపెట్టుకుని ఫస్ట్ ఏం చేస్తారు, ఒక కార్పొరేషన్ ఒక నేమ్ తోటి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారు. ఆ కార్పొరేషన్తోకి ఒక లోన్ రిక్వైర్మెంట్ పెట్టుకుంటారు వాళ్ళు. సుమారు 30,000 కోట్లు 40,000 కోట్లు ఫస్ట్ రుణమాఫీ తీసుకుంటారు, రుణాలు తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వచ్చిన రుణాల బేస్ తోటి ఫస్ట్ వీళ్ళు లిస్టుని బ్యాంకులకి ఫస్ట్ లిస్ట్ని ఫైండ్ అవుట్ చేయమంటుంది. బ్యాంకులకి ఆదేశాలు జారీ చేయిస్తారు. సో జారీ చేసేటప్పుడు వీళ్ళు లిస్టుని ఫైండ్ అవుట్ చేసి పెట్టుకుంటారు. వీళ్ళకి వచ్చిన ఏదైతే 32 నుంచి 35,000 కోట్ల బడ్జెట్ ఉంటుంది కదా, సో ఈ 35,000 కోట్ల బడ్జెట్ బ్యాంకులకు విడుదల చేస్తే వాళ్ళు అర్హులైన ప్రతి ఒక్కరికి నిధులు విడుదల చేయడం జరుగుతుంది. ఒకవేళ ఎక్స్ట్రా ఏమైనా ఉంటే, ఇప్పుడు 2 లక్షలకు మించి ఏమైనా ఉంటే వాళ్ళ నుంచి కట్టించుకోమని చెప్పి చెప్పడం జరుగుతుంది బ్యాంకులకు ఆదేశాలు. ఈ 35,000 కోట్లకి తీసుకున్న రుణాలు ఏంటంటే వీళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారంటే మరింత అప్పు చేసే బదులు ఈ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే గత ప్రభుత్వాల్లాగా అడ్డగోలు అప్పులు తీసుకొచ్చే బదులు ఈసారి మేము క్లారిటీగా మేము తీసుకున్న డబ్బుని ఈఎంఐ రూపంలో కట్టి మళ్ళీ అప్పులాగా చూపించకుండా ఉండాలన్న భావంతో ఈ ప్రభుత్వం అయితే ముందుకు అడుగులేస్తుంది. గుర్తుపెట్టుకోండి, తీసుకున్న 35,000 కోట్లు ఉంటే వీళ్ళు స్టాంపుల నుంచి రిజిస్ట్రేషన్లు ఆయా శాఖల నుంచి వచ్చే కొంచెం కొంచెం అమౌంట్ నుంచి కొద్ది కొంచెం అంటే అన్ని శాఖల నుంచి వచ్చే అమౌంట్, అదేవిధంగా వ్యవసాయ శాఖ నుంచి వచ్చే అమౌంట్ కొంతమేర ఈ ఈఎంఐ పద్ధతిలో ఒక 6 ఇయర్స్ కానీ 7 ఇయర్స్ కానీ పెట్టుకొని ఈ ఈఎంఐ పద్ధతిలో దీన్ని టోటల్గా కంప్లీట్ అయ్యేటట్టు చేస్తామని అనుకుంటున్నారు. ఎందుకంటే మళ్ళీ అప్పు భారంగా ఉండొద్దు రాష్ట్రానికి అని చెప్పేసి వీళ్ళు నిర్ణయం అయితే తీసుకున్నారు. అయితే చాలామందికి డౌట్ ఏంటంటే రుణమాఫీ అనేది వడ్డీ ప్లస్ అసలు కలిపి చేస్తారా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. వడ్డీ మరియు అసలు రెండు కలిపి చేస్తారు, కేవలం కొంతమంది అసలు మాత్రమే చేస్తారని కొంతమంది చెప్తున్నారు. అలాంటిది ఏం లేదు, వడ్డీ ప్లస్ అసలు కలిపి రెండు చేస్తారు. డిసెంబర్ 7వ తారీఖు కంటే ముందు ఎవరైతే తీసుకున్న లోన్స్కి రుణమాఫీ చేసే అవకాశం ఉందా అని అడుగుతున్నారు. సో చెప్పలేమండి, మ్యాక్సిమం వీళ్ళైతే ఆలోచనలో ఉన్నారు. డిసెంబర్ 7 కంటే ముందు తీసుకున్న వాటికి చేద్దామన్న ప్రపోజల్ అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం అయితే కార్పొరేషన్ ఏర్పాటు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం కార్పొరేషన్ గ్రీన్ సిగ్నల్ తీసుకొని చేసే అవకాశం అయితే ఉంటుంది. అయితే మార్టిగేజ్ లోన్స్కి, గోల్డ్ లోన్స్కి అయితే చేసే అవకాశం లేదు. కార్పొరేషన్ ద్వారా వచ్చిన అమౌంట్ని ప్రస్తుతం తెలంగాణలో ఎంతమంది ఉన్నారంటే సుమారు ఒక 28 ల్యాక్స్ మెంబర్స్ అయితే ఉన్నారు. సో వారందరికీ రుణమాఫీ చేసే అవకాశం ఉంటుంది. ఇంకా కొంతమందికి డౌట్ ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో 1 ల్యాక్ అయిన వారికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో 2 ల్యాక్స్ చేస్తారంటే అది చేస్తారండి, దానికి దీనికి సంబంధం లేదు. కాకపోతే ఇప్పుడు మీకు ఈ లోన్ 2 ల్యాక్స్ వరకు ఉండాలి. కొంతమంది డౌట్ ఏంటంటే ఇప్పుడు 2 ల్యాక్స్ లేకపోతే ఒకవేళ 1,50,000 ఉంది నాకు ఈ లోను, సో రిమైనింగ్ 50,000 ఇప్పుడు 2 ల్యాక్స్ అన్నారు కదా రుణమాఫీ, అంటే 50,000 రిటర్న్ మా అకౌంట్ ఈ 1,50,000 మాఫీ చేసి రిటర్న్ మాకు 50,000 కొడతారా అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని వారికి చెప్పేది ఏంటంటే మీకు లోన్ ఎంతవరకు ఉందో అంతవరకే మాఫీ చేస్తారు, కానీ రిటర్న్ కొట్టుడు ఇట్లాంటివి అయితే చేయరండి. ఒకవేళ ఎక్స్ట్రా 2 లక్షల కంటే ఎక్స్ట్రా ఏమైనా ఉంటే మీతో కట్టించుకుంటారు, కానీ వాళ్ళు మీకు రిటర్న్ బ్యాంక్ అకౌంట్కి అయితే చేసే అవకాశం అయితే లేదు. ఇంకో డౌట్ చాలామందికి అడుగుతున్నారు, ఇప్పుడు ఇదైతే ఒక విడతన రెండు విడతలు అంటే మ్యాక్సిమం కుదిరితే ఒక విడతలో చేయడానికి, లేకపోతే రెండు విడతల్లో చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే మొదటి దఫలో 1 లక్ష రూపాయలు, రెండో దఫలో ఇంకొక లక్ష రూపాయలు మాఫీ చేయాలని భావిస్తున్నట్లయితే సమాచారం రావడం జరిగింది. అయితే ఇప్పుడు ఇంకో కొంతమంది డౌట్ అయింది, ఈ 2 ల్యాక్స్ కంటే పైన తీసుకున్న వారికి మాఫీ ఉంటుంది. అప్పుడు 210, 220, 230 అట్లా తీసుకొని ఉంటారు లోన్స్. సో వారికి మాఫీ అయ్యే అవకాశం ఉంటుందని అడిగే వాళ్ళు ఉన్నారు. సో వారికి కూడా ఎంత తీసుకున్నా సంబంధం లేదు లోన్తో, వాళ్ళకి కేవలం 2 లక్షల వరకే చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. కార్పొరేషన్ ద్వారానే ఈ యొక్క రుణం తీసుకొని చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇది మొత్తానికైతే మన ఛానల్ నుండి క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఇంకా ఫర్దర్గా ఏ డౌట్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా మన ఛానల్కి అప్రోచ్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.